కచిక పదాలు.
కచిక పదాలు.
కచిక పదాలు అంటే ఏంటంటే ఇటు నుంచి చదివినా అటు నుంచి చదివినా ఒకేలాగా ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో పాలిండ్రోమ్
Palindrome.
అంటారు. ఏమంటారు?
Palindrome.
Palindrome అంటారు. దీనికి ఉదాహరణగా మా ల యా లం, మలయాళం.
యా లం. లయ.
చూడండి, ఈ పదాన్ని అటు నుంచి చదివినా ఇటు నుంచి చదివినా ఒకేలాగా ఉంటుంది, మారకుండా ఉంటుంది.
ఒకేలాగా.
దీన్ని తెలుగులో మనకి కచిక పదాలు అనే పేరుతో పిలుస్తాం, లేదంటే భ్రమర పదాలు అని కూడా అంటాం. భ్రమరం అంటే తిరుగుతుంది కదా, అటు నుంచైనా ఇటు నుంచైనా.
ఒకేలాగా.
దీన్ని మనకి చాలామంది కవులు రకరకాలుగా ఉపయోగించారు. పింగళి సూరన అనే ఆయన తన ఒక పుస్తకంలో తను రాసినటువంటి ఒక కావ్యంలో క్వశ్చన్స్ ఉంటాయి, దాని జవాబులు వచ్చి ఇలాంటి భ్రమర పదాలు కచ్చిక పదాలతో ఉంటాయి జవాబులు. ఉదాహరణకి వికట కవి, జంబీర బీజం, మందార దామం, లకోల కోల, ఇవన్నీ కూడా రామాయణార్థంలో వస్తాయి జవాబులు. తోక మూకతో, వాల గలవా, ఇలా చెప్తూ చెప్తూ ఒక పల్లెల్లో వాళ్ళు ఏం చేశారంటే తెలుసా, ఒక సంభాషణ కూడా చెప్పగలిగారు. ఏ విధంగా అంటే, రోడ్లో పోతున్నాడు ఒక ఆయన, ఎక్కడికి పోతున్నావురా? యాడికి రా అన్నాడు. యాటకి రా కిటయ్యా, యాటకి రా, యాటకి రా అన్నాడు. సినిమాకు రా పారాకు మనిషి, రాలేను లేరా. చూడండి, రాస్తాను, అది మనకి ఒక రకమైన కచ్చిక పదాలతో సరిపోతుంది అనమాట. రాకిటయా, రాకిటయా
రాకిటయా.
యాటకిరా
యాటకిరా.
అంటే రా, రే రారా, ఎక్కడికి రా అని. సినిమాకు రా.
సినిమాకురా.
పారాకు
పారాకు
మనిషి మానిసి.
మానిసి.
వాడు వెంటనే జవాబు రా రాలేను
రాలేను లేరా.
లేరా అన్నాడు. చూడండి, రారా ఎక్కడికి రాబోతున్నావు అని అడిగాడు. సినిమాకు రా అని చెప్పినాడు. రాలేను లేరా. చూసారా, ఇవన్నీ కూడా మనకి కచిక పదాలతో ఒక వాక్యమే తయారైపోయింది. వాక్యం అనడం కంటే ఒక సంభాషణ. ఎంత బాగుంది కదా. ఇలాగా మనం ఎన్నో పదాలను మనం తెలియకుండానే కచిక పదాలను ప్రతినిత్యం ఉపయోగిస్తుంటాం. చిన్న చిన్న మూడు అక్షరాల పదాలు ఉన్నాయి. కిటికీ, పులుపు, వలువ, అలా మడమ, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి. ఇవి పెద్ద పెద్దవి. ఇంకా దీనికంటే చూడండి ఎంత పెద్దదిగా ఉందో. బాగుందా?
బాగుంది మేడం.
వీటిని ఏమంటాము?
కచ్చిక పదాలు.
కచిక పదాలు. ఏమంటాము?
కచ్చిక పదాలు.
రాసుకోండి, సరేనా? బుక్లో రాసుకోండి ఇవి. ఓకే.